నమస్తే అండి, నేను మీ Madhavi. Welcome back to my channel Just Madhu Vlogs. నేను మీకు ఈ వీడియోలో వారాహిమాత పూజా విధానం క్లుప్తంగా వివరిస్తున్నాను. వారాహి నవరాత్రులు ఈ సంవత్సరం జూను ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు జరుగుతాయి. ఈ పూజా విధానంలో ముందుగా ఆకుపచ్చ చీర లేక శ్వేతవర్ణ వస్త్రం ధరించిన వారాహిమాత ఫోటో మార్కెట్ నుండి తెచ్చుకుని ఇంటికి వాయువ్య మూలలో పీఠం వేసి వారాహిమాత చిత్రపటానికి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఏ ఒక్క పూలమాలైనా ధరింపచేయండి. కనకాంబరాలు, మల్లెలు ఇలా ఏదైనా దండను వాడుకోవచ్చు. తర్వాత ఆచమనం చేసి మట్టి ప్రమిదలో కానీ కంద దీపంలో కానీ ఆవు నెయ్యి వేసి పువ్వొత్తును వేసి వారాహిమాతను తలుచుకుంటూ దీపారాధన చెయ్యండి. నవరాత్రులు తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం అదే మట్టి ప్రమిదలో ఒత్తును మార్చుకుంటూ కొత్త ఒత్తును వెలిగిస్తూ దీపం వెలిగించాలి. అమ్మవారికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. ఎర్రని మందారాలు, కనకాంబరాలు, ఎర్ర గులాబీలు ఇలా ఏదైనా పూలతో అమ్మవారిని పూజించవచ్చు. ఇంకా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. సాంబ్రాణి వెయ్యండి. అమ్మవారికి బెల్లం అంటే చాలా ఇష్టం. బెల్లం కానీ బెల్లం గారెలు, పరమాన్నం, బూరెలు, బెల్లం పాయసం, బెల్లం పానకం ఇలా బెల్లంతో చేసిన ఏ పదార్థమైనా నైవేద్యంగా పెట్టవచ్చు. ప్రత్యేకంగా అమ్మవారు భూదేవి స్వరూపం కాబట్టి మట్టి పాత్రలు మాత్రమే ఉపయోగించాలి. మనం ఉపయోగించే దీపారాధన కుంద మట్టి ప్రమిదై ఉండాలి. నైవేద్యానికి పాత్ర మట్టి పాత్ర అయి ఉండాలి. ధూపం వేసే పాత్ర కూడా మట్టితో చేసిందైతే అమ్మవారు చాలా సంతుష్టి పడతారు. ఎందుకంటే అమ్మవారు నిరాడంబరాలు. జూన్ ఇరవై ఆరు సాయంకాలం సమయంలో శుభ్రంగా స్నానం చేసి లేడీస్ అయితే కాళ్లకు పసుపు రాసుకుని వీడియోలో ముందుగా చెప్పిన విధంగా అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. అమ్మ కరుణామూర్తి కనుక ఏమి అడిగితే అది ఖచ్చితంగా నెరవేర్చుతుంది. ఎంతటి అసాధ్యమైన సుసాధ్యం చేసే కారుణ్యమూర్తి అమ్మ. ఎంత శక్తిమంతురాలో అంత క్రోధితురాలు. నిరాడంబరంగా ఉండాలి, సాధుత్వం వహించాలి. ఆడంబరాలనేవి ఈ పూజకు పనికిరావు. ఎవరైతే నవరాత్రులు చెయ్యాలని సంకల్పించుకుంటారో ఆ తొమ్మిది రోజులు మాంసాహారం, మద్యం, దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి.
శుక్రవారం అనగా జూలై నాలుగో తారీఖున ఉద్యాపన చెప్పి శనివారం ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించి ఫోటోను దేవుడి గదిలో భద్రపరుచుకోవాలి. అమ్మను పూజించడం వల్ల లాభాలు ఏంటంటే శత్రునాశనం, వ్యాపార అభివృద్ధి, కోర్టు కేసుల్లో విజయాలు, క్షుద్ర పూజల బారి నుండి అమ్మ రక్షిస్తుంది. అంతేకాకుండా అమ్మ లక్ష్మీదేవి రూపం కాబట్టి ధనయోగాన్ని కూడా కలగజేస్తుంది. అమ్మవారి చేతిలో రోకలి మరియు నాగలి ఉంటుంది కాబట్టి అమ్మవారిని సస్యదేవత అని కూడా పిలుస్తారు. రైతులు అమ్మవారిని ఆరాధిస్తే ఆ పొలం సస్యశ్యామలం అవుతుంది. శత్రుజయం, నెగిటివ్ ఎనర్జీ, పిల్లల అభివృద్ధికి మనం చేసే ప్రతి పనులు ఆటంకం కలిగితే వాటిని నివారిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Just Madhu Vlogs. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.